Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రూల్స్ని నిర్వచిస్తున్నాము, వ్యాలిడేట్ చేస్తున్నాము, అంతే తప్ప ఈ రూల్స్కు సంబంధించి మేమేమీ మార్పులు చేపట్టలేదు, కేవలం నిర్వచనాలు మరొకసారి రీటరేట్ చేశాము అన్న అంశం మీద ఒక రెండు వీడియోలు పెట్టిన తర్వాత ఒక వీడియోలో అయితే 1020 కామెంట్లు వచ్చినాయి, ఇట్లా 200, 300, 1000. అయితే ప్రతి కామెంటు నేను చాలా జాగ్రత్తగా చదివా. దీనికి రిప్లై ఇవ్వటం అవసరం అనుకున్న వాటికి రిప్లై ఇచ్చాను. వీటిలో ప్రధానమైన ప్రశ్నలు, చాలామందికి వచ్చిన ప్రశ్నలు, లేదా నాతో మాట్లాడిన మిత్రులు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, బిల్లులో ఏముందో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇంటర్ప్రిట్ చేస్తున్నప్పుడు, అందులో ఏమీ అన్యాయం లేదని ఆర్థిక మంత్రి గారే చెబుతున్నప్పుడు, ఆర్థిక మంత్రి గారు పార్లమెంటులో చెప్పిన దాన్ని నమ్ముతారు కానీ మీరు ఏదో యూట్యూబ్లలో చెప్పుకుంటే ఏమొస్తుంది? మీరు జనాలను రెచ్చగొడుతున్నారు. రెండో కామెంట్ ఏమొచ్చింది, 8వ వేతన సంఘం ఏర్పాటు జరగబోతుంది, జనవరిలో అనౌన్స్ చేశారు. జనవరిలో అనౌన్స్ చేసిన తర్వాత అందులో సంఘ సభ్యులు ఎవరు, చైర్మన్ ఎవరు, ఎప్పటి నుంచి ఇవ్వాలి, వాళ్ళ డేట్ ఎప్పుడు, వాళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఎప్పుడు, ఇవన్నీ చేయటానికి ఒక 4 నెలలు పడుతుంది. ఏప్రిల్లో ఫామ్ కాబోతుందని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు 8వ వేతన సంఘం ఏర్పాటు, అందులోని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ చూసుకొని అందులో పాత పెన్షనర్లకి కూడా పెన్షన్ రివిజన్ ఉందా లేదా అని చూసుకుని అప్పుడు స్పందిస్తే బాగుండేది కదా, అప్పుడు ఈ పోరాటాలు గేట్ డెమాన్స్ట్రేషన్లు ఇస్తే బాగుండేది కదా. కాబట్టి ఇదంతా విపక్షాల కుట్ర అనే పద్ధతిలో కొంతమంది కామెంట్ చేశారు. ఇంకొక ప్రశ్న ఏమని వచ్చిందంటే, ఈ బిల్లులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ప్లస్ పెన్షన్ అసోసియేషన్లు లేదా S30 case ఎందుకు ప్రస్తావించారు, ఏంటి ఆ కేసులకున్న ప్రాధాన్యత, ఒక స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్లు చేసిన అంశం ఇందులో చర్చకు ఎందుకు వచ్చింది? ఇంకొక సీనియర్ కామ్రేడ్ ఎవరో ఒక ఆయన ఏమన్నారంటే, పాత పెన్షనర్లకి తీసేస్తాము అని ఫ్యాక్చువల్ వర్డ్స్ ఇందులో ఉన్నాయా అని అడిగారు ఆయన.
ఇంకొక వాట్సాప్లో సామాజిక మాధ్యమాలలో ఏమి సర్క్యులేట్ అవుతుందంటే, నకారా కేసులోని సుప్రీంకోర్టు తీర్పుని ప్రస్తావిస్తూ పెన్షన్ తీసేసే హక్కు ఎవరికీ లేదు, ఇది అందరికీ సర్క్యులేట్ చేయండి అని చెప్పి వచ్చింది. తర్వాత ఏమన్నారు అంటే ఇంకో కొంతమంది ఆర్థిక మంత్రి రాజ్యసభలో చాలా క్లియర్గా చెప్పారు, 6వ వేతన సంఘంలో అప్పటి ప్రభుత్వం చేసిన తప్పులు, దాని మూలంగా వచ్చిన కోర్టు కేసులని ఇప్పటి ప్రభుత్వం 2016, 2017లో సరిచేసింది. ఆ సరి చేయకపోతే ఇంకా కోర్టు కేసులు పడే అవకాశం ఉండేది అని చెప్తున్నారు. అసలు 6వ వేతన సంఘం చేసిన తప్పులేంటి, 7వ వేతన సంఘంలో వీళ్ళు చేసిన సరిదిద్దుబాట్లేంటి, అది కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి సార్ అని కొంతమంది అడిగారు. ఇవి ప్రధానంగా ఉన్న అంశాలు ప్రస్తావిస్తే, 8వ వేతన సంఘం ఏర్పాటు, దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ తర్వాత మీరు స్పందించి ఉంటే బాగుండేది కదా అన్న చర్చ ప్రధానమైన ప్రశ్నగా ఉంది. ఇక్కడ 8వ వేతన సంఘం ఏం చేసింది, 6వ వేతన సంఘం ఏం చేసింది, 7వ వేతన సంఘం ఏం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, 1978లో 1980 నాటి Andhra Pradesh government versus state government of versus కేసుని ఎందుకు ప్రస్తావించారు, అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు, అప్పుడు అపోజిషన్ పార్టీలు ఎవరు? ఈ కేసులో రాజకీయ ప్రమేయాలు మనం పెట్టుకోవద్దు. రాజకీయ నాయకులు, రాజకీయ సమర్థింపు చేసేవాళ్ళు, అటు కాంగ్రెస్ వాళ్ళైనా ఇటు బీజేపీ వాళ్ళైనా వాళ్ళ వాళ్ళ ఫోరమ్స్లో, వాళ్ళ వాళ్ళ పార్టీ ఫోరమ్స్లో డిస్కస్ చేసుకోండి. ఇది మీ పార్టీలని సమర్థించడానికి, మీ పార్టీలను వ్యతిరేకించడానికి చేసే ఫోరం కాదు. 25/3/2025న ఆర్థిక మంత్రి ఫైనాన్స్ బిల్లులో భాగంగా లోక్సభలో 27వ తారీఖున మార్చి 2025న రాజ్యసభలో ప్రవేశపెట్టిన బిల్లులోని అంశాలను మాట్లాడటమే దీని ప్రస్తావన. అంతే తప్ప ఏ రాజకీయ పార్టీ ఏం చేసిందని చర్చించే వేదిక ఇది కాదు. రాజకీయ నాయకులు వాళ్ళు ఏం మాట్లాడారన్న జోలికి కూడా మేము వెళ్తాం. ఒకే ఒక అంశం ఏంటంటే, 8వ వేతన సంఘం నియామకం వరకు ఎందుకు వేచి ఉండలేదు అనంటే, 8వ వేతన సంఘం ఏమిస్తుంది, 8వ వేతన సంఘం రికమెండేషన్స్ ఏంటి, 8వ వేతన సంఘం యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటి, నివేదిక ఎప్పుడు ఇస్తుంది, దాని ప్రభుత్వం ఎప్పుడు ఆమోదిస్తుంది అన్న అంశాల జోలికి కూడా మనం వెళ్ళకూడదు. వాళ్ళు ఇస్తారో ఇవ్వలేదో తర్వాత చూసుకుంటాం.
వాటి రికమెండేషన్స్ అగనెస్ట్గా ఉంటేనో, వాటి రికమెండేషన్స్ బాగుంటేనో ఆయా యూనియన్లు, ఆయా వాళ్ళు, ఇప్పుడు మాలాంటి యూట్యూబర్సు అందులో మంచి ఉందా చెడ్డ ఉందా అన్న విశ్లేషణ చేస్తాం. ఇప్పుడు మనం మాట్లాడేది కేవలం బిల్లు గురించి. ఆ బిల్లులో 149 అనే 4, 149(4) అనే క్లాసులో వేతన సంఘాలు రికమెండ్ చేసిన తేదీ నుంచి కానీ, వేతన సంఘాలు అమలు చేయాల్సిన తేదీ నుంచి కానీ, లేదా ప్రభుత్వం ఆమోదించిన తేదీ కానీ, ఏ తేదీ నుంచి ఆ రికమెండేషన్స్ అమలు చేయాలో కేంద్ర ప్రభుత్వానికి సర్వాధికారాలు ఉన్నాయి. అయితే ఆ అమలు చేసే తేదీ పాత తేదీ నుంచి కాదు. 149(4) చదువుకోండి, ఇది ఉంది. పాత తేదీ నుంచి వర్తింప చెయ్యము అని అంటే ఎవరు? పాత తేదీని అంతకుముందు ఇచ్చిన పేరాలలో ఏం చెప్పారు అని అంటే, పెన్షన్ రూల్స్ ఎప్పటికీ వర్తిస్తాయి అన్న దాని మీద ఉద్యోగి ఎప్పుడు రిటైర్ అయ్యాడో ఆ తేదీని మేము ప్రయారిటీలోకి తీసుకుంటాం. ఉద్యోగి వేతన సంఘం సిఫార్సు ఏ తేదీ నుంచి చేసిందో ఆ తేదీ కానీ, అంటే సపోజ్ 1/1/2026, సపోజ్ 2027లో ప్రభుత్వం ఆమోదిస్తుంది అనుకుందాం. 2027 ప్రభుత్వం ఆమోదించిన తేదీ 1/1/2026, పే కమిషన్ రికమెండ్ చేసిన తేదీన, రిపోర్టు సబ్మిట్ చేసిన తేదీన, గవర్నమెంట్ ఆమోదించిన తేదీన, ఈ మూడు తేదీలలో ఏది నిర్ణయించాలో ప్రభుత్వానికి హక్కు ఉంది. పాత తేదీ నుంచి ఇవ్వము అంటే పాత పెన్షనర్లకు ఇస్తామనే ఇవ్వమనే? కేవలం బిల్లు గురించే మాట్లాడుతున్నాం, కేవలం బిల్లు గురించే. ఎయిత్ పే కమిషన్ రేపొద్దున టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయొచ్చు, యాడ్ చేయకపోవచ్చు. యాడ్ చేసిన తర్వాత రికమెండేషన్స్ని మేము పాత పెన్షనర్లకు కూడా ఇస్తాము అని చెప్పొచ్చు ప్రభుత్వం. It is nothing to do with the pensioners. పెన్షనర్లకి తమ బిల్లులో, తమకు సంబంధించిన బిల్లులో పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లు అన్న విభజన ప్రభుత్వం తీసుకొచ్చింది. 1/6/1972 నుంచి అమలు చేస్తున్నామని 25/3/2025 నాటి బిల్లులో 50 ఏళ్ల క్రితం నాటి డేట్ని తీసుకొచ్చింది. ఏ తేదీ అమలు చేయాలో మా ఇష్టం అని చెప్పారు. క్యాట్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఏ కోర్టులోనైనా సరే ఈ ఆర్డర్లు, పెన్షన్కు సంబంధించిన ఆర్డర్లు అమలు చేసే నిర్ణయం కేంద్ర ప్రభుత్వానికే సర్వాధికారాలు ఉంటాయి అనటం ద్వారా, ఫైనాన్స్ బిల్లులో దీనిని యాడ్ చేయటం ద్వారా మొత్తం హక్కులు హరించుకున్నాయి. ఇది ప్రధానమైంది. ఆర్థిక మంత్రి ఏం చెప్పారు రాజ్యసభలో అని అంటే, 2006 వేతన సంఘం మీరు 2006లో చేసిన తప్పులు మేము ఇప్పుడు చేయదలుచుకోలేదు, దాన్ని సరిచేశాం. It's a validation of a bill, నిర్వచనాలు చెప్పాం, డెఫినేషన్ చెప్పాం అని అన్నారు. ఆరో వేతన సంఘం 5/10/2006లో ఏర్పడింది. అక్టోబర్ 5వ తారీఖు 2006లో. మన్మోహన్ సింగ్ గారు 22/5/2004లో ప్రధానమంత్రి అయిన తర్వాత 62 మంది, 60 చిల్లర వామపక్షాల మద్దతుతో భారతదేశంలో ఏర్పడిన అన్ని వేతన సంఘాలు డ్యూ డేట్ కంటే ముందే ఏర్పడితే ఈ వేతన సంఘం ఒక్కటి మాత్రం 1/1/2006 నుంచి డ్యూ డేట్ ఉంటే 5/10/2006లో ఏర్పడింది. 29 ఆగస్టు 2008లో ఈ రిపోర్టుని యాక్సెప్ట్ చేశారు. మార్చి 2024 2008లో పే కమిషన్ తన రిపోర్టు సబ్మిట్ చేసింది. 1/9/2008లో కొన్ని ఆర్డర్స్ ఇచ్చింది. పాత పెన్షనర్ల గురించి, కొత్త పెన్షనర్ల గురించి రకరకాల ఆర్డర్లు 2 సెప్టెంబర్ 2008లో ఇచ్చింది. 26/9/2008లో ఇచ్చింది. 1/10/2008, 3/10/2008, 14/10/2008, ఇట్లా కంటిన్యూస్గా చాలా ఆర్డర్లు ఇచ్చినాయి. 20/8/2009లో ఆరవ వేతన సంఘం వల్ల వచ్చిన అనామలీల మీద ఒక కమిటీని ఏర్పాటు చేశారు ఆగస్టు 20, 2009లో. ఏడో వేతన సంఘం ఏర్పడిన తర్వాత ఏడో వేతన సంఘంలో 4/8/2016న ఒక ఉత్తర్వు ఇచ్చారు. మీ పెన్షన్ ఎలా ఫిక్స్ చేయాలంటే మీ పాత పెన్షన్ బేసిక్కి 2.57 ఎచ్చవేసుకోండి సరిపోద్ది అని అన్నారు. ఆ తర్వాత 12/5/2017న ఇంకొక ఉత్తర్వు ఇచ్చారు. మినిమం 50% ఉండాలి, ఈ ఆప్షన్ కానీ 2.57 కానీ ఏది ఎక్కువైతే అది ఇచ్చుకోమన్నారు. ప్రతి వేతన సంఘంలో అనామలీలు ఏర్పడటం, అనామలీలు సరిచేయటానికి అనామలీస్ కమిటీలు ఏర్పాటు కావటం, ఆ అనామలీస్ కమిటీ చేసిన సిఫార్సుల ఆధారంగా క్లారిఫికేషన్లు, కరెక్టివ్ ఆర్డర్స్ ప్రభుత్వాలు ఇవ్వటం రివాజుగా సంప్రదాయంగా జరుగుతుంది. ఇవేమి కొత్తవి కాదు, ఇవేమి కొత్తవి కాదు, సాధారణంగా జరుగుతుంది. ఇంకొక అంశం, కీలకమైన అంశం ఏంటంటే పెన్షన్ తీసేసే హక్కు ఎవరికీ లేదు అన్న అంశం చాలామంది సర్క్యులేట్ చేశారు. పెన్షన్ తీసేశారని ఎవరు చెప్పారు?
పెన్షన్ పెంపుదల లేదు అని ప్రభుత్వం బిల్లు పెట్టింది. పాత పెన్షనర్లకి పెన్షన్ పెంపుదల ఉండదు అని బిల్లుంది. ఒకవేళ ఇవ్వదలుచుకుంటే అది ప్రభుత్వ హక్కు అని మార్చుకున్నారు. ఇప్పటిదాకా పెన్షనర్లలో పాత పెన్షనరు, కొత్త పెన్షనర్ అనే విభేదం ఏమీ లేదు. పాత పెన్షనర్లకు ఎలా పెన్షన్ ఫిక్స్ చేయాలి, కొత్త పెన్షనర్లకు ఎలా చేయాలి అన్న వేరే వేరే ఆర్డర్లు మాత్రం వచ్చేవి. ఎర్లియర్ డేట్ నుంచి పెన్షన్ పెరగదు అని చెప్పారు, కేవలం డిఏ మాత్రం పెరుగుతుందని చెప్పారు. దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. అంతేగాని పెన్షన్ తీసేశారా హక్కు ఎవరికి లేదు. ఎవరు ప్రచారం చేశారు పెన్షన్ లేదని? పెన్షన్ ఉంది, పెరుగుదల ఉండదు పాత పెన్షనర్లకి. ఇవి ఆర్థిక మంత్రి కంటే మీరు ఎక్కువ సార్. ఆర్థిక మంత్రి చెప్పిన దాన్ని నమ్మాలా, మీరు చెప్పిన దాన్ని నమ్మాలా? ఎవరు చెప్పింది నమ్మొద్దు, బిల్లుని నమ్మండి. పార్లమెంటులో ప్రవేశపెట్టబడిన బిల్లులో ఏముంది, ఎగ్జాక్ట్ వర్డ్స్. ఇప్పుడంతా ఆ పేరాన్ని కాపీ చేసుకుని తెలుగులో కూడా వచ్చేస్తున్నాయి కదా, ట్రాన్స్లేటర్లు పెట్టుకోండి. అది కూడా అర్థం కాకపోతే ఈజీ, దాన్ని ఇంకా కరెక్ట్ చేయి నాకు అర్థం కాలేదంటే అది కూడా చేస్తుంది కదా ఏఐలో. బిల్లులో ఏముంది అన్న అంశం ప్రధానం తప్ప క్లారిఫికేషన్లు, స్టేట్మెంట్లు, కామెంట్లు ఏమీ మార్చవు బిల్లుని. అది దృష్టిలో పెట్టుకుని చేయండి. ధన్యవాదాలు.